जय श्रीमन्नरायण जय श्री श्रीहनुमान् श्रीशैलेशदया मात्रं देवक्यादगुणाटमं यथेन्द्रप्रवणं वन्दे रम्यजामातरं मुनिं लक्ष्मीनादसमारम्भां नादयामुनमध्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्परां यानित्यमच्चदभजां वजय कुमारुक्मा व्यामोहतस्य इतराणतृणाय मेने अस्मद्गुरोर्भगवतोऽस्थितेकसिन्धः रामाहनुजस्य शरणभौ शरणं प्रपद्ये జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతి ఆధారం సర్వ సర్వ్యానా హయగ్రీవముపాస్మహే బుద్ధిర్బలమిషోధైర్యనిర్భయత్మరగత అధాడ్యం వాక్టత్వం చా హనుమస్మరణాత్ భవేత్ ఓం శ్రీ శ్రీ హనుమాన్ శ్రీహనుమాన్ జిటి వీక్షకులందరికీ అనేక మంగళాసనములు ప్రతినిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలనిస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీరు ఇబ్బందులను ఎదుర్కొంటారు దూరదేశ సంచారం చేయాల్సి వస్తుంది ఊహించని రీతిలో ఖర్చులు ఉంటాయి ధన నష్టం ఉంటుంది ఇతరులతో జాగ్రత్తగా మెలగాలి అనవసరపు వ్యర్థ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది సమయానికి భోజనం చేయలేక అనారోగ్య అవుతారు పరిహారం ప్రతినిత్యం ఆదిత్య స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ధనాదాయం బాగుంటుంది ఇతరుల నుండి సహాయ సహకారం లభిస్తాయి అప్పుల నుండి అనారోగ్యం నుండి విముక్తి లభిస్తుంది విద్యా లాభము శారీరక మానసిక ప్రశాంతత లభిస్తుంది మంచి సౌకర్యములు లభిస్తాయి మొత్తం మీద ఈ కాలం ఆనందంగా గడుస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు శుభ ఫలితాలు అందుకుంటారు ఇతరులతో విభేదం ఏర్పడినా మీకే విజయం లభిస్తుంది అధికారుల ఆధారాభిమాను అందుకుంటారు ఆత్మవిశ్వాసంతో అస్థి నిర్ణయంతో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు లభించిన అవకాశం ద్వారా విడుచుకోకుండా చూసుకోవాలి దానివలన సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం తరుపతి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు శుభ శుభ ఫలితాలు మిశ్రమంగా లభిస్తాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి భగవద్ అనుగ్రహం వలన భవిష్యత్ ప్రణాళికలు చక్కని రూపుదిద్దుకుంటాయి ఆధ్యాత్మిక చింతన దైవ చింతనలతో పాటు ధార్మిక కార్యాచరణలలో పాల్గొంటారు కొంత మేలైన సౌకర్యాలతో ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతి నిత్యము నవగ్రహాలకు ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు అధికంగా చెడు ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి ముఖ్యంగా శారీరక మానసిక అనారోగ్యం ఏర్పడుతుంది ఇతరులపై అనుమానాలు ఎక్కువ అవుతాయి అనుకున్న సమయంలో పనులు పూర్తి కాక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఇతరులతో వాగ్వాదాలు పెట్టుకోవాల్సి వస్తుంది మీపై అధికారుల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీకు విజ్ఞానాభివృద్ధి మంచి వస్తు వాహన సౌకర్యములు లభిస్తాయి శారీరక మానసిక ఆనందములకు కొదవ ఉండదు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి ఆ ధనాదాయము బంధుమిత్రుల కలయిక ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవం కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి శుభవార్తలు వింటారు బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు మొత్తం మీద ఈ వారం శుభ ఫలితాలను అందుకుంటారు పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి శుభం తదుపరి వృష్టి రాశి వారికి ఈ వారం మీకు చీకూ చింత అధికమవుతాయి అనారోగ్య సమస్య వెంటాడుతుంది ఇతరులతో తగువలు ఎక్కువ అవుతాయి ఎంతటి తెలివితేటలను ప్రదర్శించినా వృధాయే అనవసరమైన ఆలోచనలు చేస్తారు ఖర్చులు ఎక్కువ అవుతాయి వస్తువులను పోగొట్టుకునే ఆస్కారం ఉంది కావున జాగ్రత్త వహించవలేదు పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీరు మానసిక ప్రశాంతతను కోల్పోతారు శారీరక అనారోగ్యం ఏర్పడుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా అనారోగ్య సూచన ఉంది చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది వృధా ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్ర నామ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలను అందుకుంటారు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది మానసిక ప్రశాంతత చేకూరుతుంది అన్ని వైపుల నుండి మంచి జరుగుతుంది ధైర్య సాహసాలతో ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు సాధిస్తారు ఆదాయం బాగుంటుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు సౌకర్యాలకు కొరత లేకుండా ఇతరుల వలన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది తొందరగా అలసట చెందుతారు కారణం లేకుండానే ఇతరులతో విరోధం ఏర్పడుతుంది అనుకున్న పనులు సకాలంలో జరగనందున మానసిక అశాంతి ఏర్పడుతుంది దానివలన కుటుంబం వారితో చికాకులు ఎదుర్కోవాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు శుభ ఫలితాలు ఎక్కువగా లభిస్తాయి ఆనందమునకు నాకు కదవ ఉండదు విద్యాభ్యాసము ఉద్యోగము మొదలైన వాటి అందు ముందంజ వేస్తారు మంచి తృప్తికరమైన ఆహారం స్వీకరిస్తారు మంచి నూతన వాహన యోగం ఉంటుంది పరిహారం ప్రతినిత్యము హనుమాన్ చాలీసా పాటించండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాప్య పరిపాలయంతం న్యాయ మార్గేణ మహిమహీషా గోబ్రాహ్మణేవ్య శుభమస్తినిచ్చం లోఖినో జనా సుఖినో వన్ కయన వాచా మనసేంద్రియేర్వా విద్యాత్మనా వా ప్రకృతే స్వభావా కరోమే కలం పరస్మ నారాయణ ఏతి సమర్పయామి శ్రీమన్నాారాయణ ఏతి సమర్పయామి శం శ్రీకృష్ణ అర్పణమస్ జై స్వస్తి